హాయ్, హలో, నమస్తే అండి. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను శ్యామలా గ్రీన్. మన ఇంటి రుచులు ప్రోగ్రాంకి స్వాగతం, సుస్వాగతం. పాలకూర కొనుక్కున్నానండి బెంగళూరులో. ఒక కట్ట ఇరవై రూపాయలు అని చెప్పాను కదా, బెంగళూరులో చాలా ఎక్కువ రేటు ఉంటుందని. కొనుక్కుంటే దానికి రూట్స్తో పాటు వచ్చాయండి. రూట్స్తో పాటు వస్తే మీకు తెలుసు కదా, నేను వేర్లు ఉండేటివి రూట్స్ ఉన్నవి చెట్లు వస్తే మటుకు ఏవే కానీ ఇంకా అవి డస్ట్బిన్లో వేసేయను, కంపోస్ట్లో వేసేయను. చక్కగా ఆకుల వరకు వలుసుకొని చక్కగా తీ కూర వండుకున్నాను. ఇంకా ఆ రూట్స్ ఉండేటివి మటుకు తీసి ఎత్తిపెట్టానండి కంపోస్ట్లో అండి. ఇది కంపోస్ట్ బిన్ను పెద్ద డ్రమ్ము ఐదు వందల లీటర్లది డ్రమ్ డ్రమ్ పెట్టుకున్నాను. ఆ డ్రమ్ముని ఆ డ్రమ్ములో ఇంకా నేను కోకోపిట్టు ఇంకా వెజిటేబుల్స్ ఇవి మొత్తం అంతా ఇంతకుముందు ఒక వీడియో చేశాను చూడండి కంపోస్ట్ బిన్నుది. దాంట్లో నుండి కంపోస్ట్నే తీసేసుకున్నాను డైరెక్ట్, మట్టి కాకుండా. ఇవే అండి పాలకూరలను ఒలుసుకోగా మిగిలిన కాడలు. వీటికి బాగా చక్కగా రూట్స్ ఉన్నాయి. కొన్నిటికైతే మొగ్గ కూడా వస్తుంది, పూత వచ్చి చిగుర్లు వచ్చి బాగా ఎక్కువగా చిగుర్లు ఉన్నాయి. ఇంక అందుకే కంపోస్ట్ బిన్ కంపోస్ట్ మొత్తము థర్మాకోల్ దాంట్లో తీసుకున్నాను. చక్కగా ఇలాంటి బ్రష్ తీసుకుంటే మనకి రూట్స్ లావు లావు ఉన్నాయండి పాలకూరకి. ఇవి పెట్టుకునేటప్పుడు మనకు సులభం అవుతుంది. అందుకు బ్రష్తో ఇట్లా హోల్స్ చేసుకొని చూపిస్తాను చూడండి. మీకు రూట్స్ చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో, బాగా బలమైన చెట్లే. వాళ్ళు ఏమంటే అమ్ముకోవడానికి బెంగళూరు సైడ్ మటుకు ఇలాగే కాడలు వేర్లతో పాటు కోసేస్తారు కట్టలన్నీ. కట్టలు మనం ఏ కూర కొనుక్కున్నా కూడా వేర్లు ఉంటాయి, చక్కగా మనం పెంచుకోవచ్చు. ప్లేసే లేదండి పెంచుకోవడానికి, ఇంకా అందుకే నేను థర్మాకోల్ దాంట్లో పెడుతున్నాను. ఇంకా హోల్స్ చేసుకున్న వాటిలో అంతా ఇట్లా బలంగా ఉండేవి రూట్స్ ఉండేటివి పెట్టేసి మిగతావన్నీ పడేసానండి, డస్ట్బిన్లోకి వేసేసుకున్నాను. ఆ రూట్స్ బాగా పెద్దగా ఉండేటివి, అందుకే బ్ర బ్రష్తో హోల్స్ చేసి ఇలాగ పెట్టుకుని ప్రజెంట్ ఇలా పెట్టుకుంటున్నాను. తర్వాత మరి ఎయిర్ టైట్గా కూడా పెట్టుకోవాలి, ప్రెస్ చేయాలి. ఊరికే నేను ఇలా పెట్టి చూపిస్తున్నాను మీకు. చక్కగా ఇలాగ అంతా మట్టి ఎక్కడ లూజ్ ఉండకుండా చక్కగా వేర్ల చుట్టూ ప్రెస్ చేస్తూ మట్టిని ఎయిర్ టైట్గా పెట్టుకోవాలి. ఎందుకంటే వర్షం వచ్చినా కానీ మనకు మామూలుగా గాలికి కూడా అవి కరెక్ట్గా మట్టి ప్రెస్ చేసి పెట్టలేదనుకోండి, దాంట్లోకి ఎండ ఎక్కువ పోయినప్పుడు కూడా చనిపోయే ఛాన్స్ ఉంది. కొంచెం కొంచెం వర్షాలు పడుతున్నాయండి ఏప్రిల్ మంత్ అయినా కూడా, అందుకని నేను పెట్టేసుకున్నాను. ఇది ఒక్కటి పెద్దగా చెట్టు వచ్చింది, దానికి కొంచెం ఈ బద్ద సపోర్టింగ్ ఇచ్చి ఇలా పెట్టాను. మొగ్గలు ఉన్నాయండి, ఏమి లేదు ఇంక ఈ మొగ్గలు నాకు కాయలు విత్తనాలు వస్తాయి.
చెట్లకు మరి కొత్త చెట్లు వేసుకోవడానికని పాలకూర విత్తనాల కోసమే నేను ఇలా పెడుతున్నాను. అన్నీ నేను రూట్స్ ఉండేటువంటి ఖచ్చితంగా ఇలా పెట్టుకుంటాను, ఎందుకంటే విత్తనాల కోసము చక్కగా వస్తాయని. వర్షాలు పడేలా వర్షం పడేలాగా ఉంది, అయినా కూడా కొంచెం వాటర్ వేసుకుందాము, మనం మొక్కలు ఇప్పుడే పెట్టుకున్నాం కదా. చక్కగా వీటిని రెండు రోజులు నీడలోనే పెట్టుకోవాలండి. మీరు వర్షాకాలం కానీ ఎండాకాలం కానీ మొక్కలు ఎప్పుడు పెట్టుకున్నా కూడా చక్కగా వాటిని నీడలో రెండు రోజులు పెట్టుకుంటే కొంచెం మట్టిలో సెట్ అవుతాయండి. డైరెక్ట్ వర్షం పడుతున్నప్పుడు పెడితే మనం బయట కూడా వదిలేసుకోవచ్చు, ఏం పర్లేదు. కాకపోతే ఏప్రిల్ మంత్ అయినా పగలు కొంచెం ఎండ పడుతుంది, రాత్రులు కొంచెం వర్షం వస్తుంది కదండి. వర్షం వస్తు వర్షం పడే సూచన ఉందని ఇప్పుడు నైట్ అయినా కూడా లైట్ వేసుకొని నేను పెట్టుకుంటున్నాను. ఎండ ఎక్కువగా ఉందండి ఈ సంవత్సరం, చాలా భయంకరమైన ఎండలు ఉన్నాయి. ఏ మొక్కలు వేసుకోలేదు నేను సరిగా, అందుకే మీకు వీడియోలు కూడా పెట్టలేకపోయాను. ఏమంటే ఇవి ఇవి వన్ మంత్ అయిందండి నేను తీసుకొని, బెంగళూరులోనే ఉన్నాను. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు పెట్టుకోవచ్చు. ఆ బాల్కనీలో కూడా పెట్టుకుంటే ఎండ పడట్లేదు, వర్షం పడట్లేదు. నాకు బెంగళూరులో ఇబ్బందిగా ఉంది మొక్కలు పెంచుకోవడానికి. అందుకనే అమ్మ వాళ్ళ ఇంట్లో ఇంటికి వచ్చే వరకు నేను ఇవి పెట్టి ఊరికే వేస్ట్ చేయకూడదు అని చెప్పేసి నేను అన్ని కవర్లో కట్టేసి ఇలా పేపర్లో కట్టి కవర్లో కట్టి కవర్లో ఒక పేపర్ పెట్టేసి నేను ఫ్రిడ్జ్లో స్టోరేజ్ చేసుకున్నాను. ఆ పేపర్ ఉండడం వల్ల వాటర్ వచ్చి కుళ్ళిపోలేదు. చాలా వరకు కొన్ని పోయినాయండి, కానీ కొన్ని చాలా వరకు మొక్కలు కుళ్ళిపోకుండా ఉన్నాయి నేను ఆ పేపర్ పెట్టి పెట్టడం వల్ల. ఇంకా ఆ థర్మాకోల్ది కాకుండా ఇంకో కుండి కూడా కొంచెం ఖాళీగా ఉందని దాంట్లో కూడా పెట్టేసుకున్నాను. చక్కగా చూడండి ఎంత బాగా వచ్చినాయో. నాకు ఒక వన్ మంత్ నేను ఇంకా మళ్ళీ తిరిగి చూడలేదు, డోన్కి అటువైపే వెళ్ళలేదు. పెద్దగా ఉన్న చెట్టు అయితే బాగా ఎండిపోయిందండి. అన్ని మొక్కలు అయితే రాలేదు, కానీ ఒక ఐదు ఆరు మొక్కలు అయితే బతికినాయండి, చక్కగా బతికినాయి. కాకపోతే అన్ని రోజులు వర్షం పడకపోయినా కూడా ఇంకా నేను లేను కదా, అమ్మకు ఆరోగ్యం బాగాలేదు, మా అక్కనే అప్పుడప్పుడు బియ్యము కడిగిన నీళ్ళు అవి పోసేదంట. అప్పుడప్పుడు పోసినా కూడా చక్కగా నాకు ఒక ఐదారు చెట్లు అయితే బాగా వచ్చినాయి. చూడండి ఈ చెట్టుకు ఇక్కడ మొగ్గలు కూడా వస్తున్నాయి. ఒక పెద్ద చెట్టుకు మొగ్గలు ఉన్నాయండి అని చెప్పాను కదా నేను పెట్టేటప్పుడు, కానీ ఆ చెట్టు అయితే చచ్చిపోయింది. కానీ ఇంకా ఉన్ పెట్టుకున్న వాటిల్లో ఒకటి బాగా బలంగా పెద్దగా వచ్చింది. దానికైతే చిన్న చిగుర్లు వచ్చేసి చిగుర్ల మధ్యలో చిన్నగా మువ్వలాగా కనిపిస్తుందండి. అవి మొగ్గలే అనుకుంటున్నాను నేను, ఇంకా కొంచెం పెద్దగా అయితే కానీ నేను చూడలేను, చెప్పలేను మీకు.
చూడండి, తెల్ల తెల్లగా చిన్నగా కనిపిస్తున్నాయి, సేమ్ మొగ్గల్లాగే ఉన్నాయి. పాలకూర పువ్వులు ఎలా ఉంటాయి, మొగ్గలు ఎలా ఉంటాయి, కాయలు ఎలా ఉంటాయి నాకు తెలియదండి, నిజంగా చెప్తున్నాను. ఇంకా నేనైతే ఇలా పా పాలకూర చాలాసార్లు పెట్టుకున్నాను, కానీ నేను సక్సెస్ అవ్వలేదు. ఈసారి మటుకు డోన్లో నేను పెట్టుకున్నప్పుడు చక్కగా నాకైతే అన్నీ రాకపోయినా కూడా కొన్ని వచ్చినా కూడా చక్కగా వచ్చినాయి. ఇంక కొంచెం ఆకులు అయితే కోసేసుకుంటున్నానండి. ఈ ఆకులు కోసుకొని ఇవే కాకుండా ఇంకా మిగతా ఆకులు కూడా ఉన్నాయి. ఈ పాలకూర మట్టుకే వండుకోవాలనుకుంటే మనం ఒక కట్ట పాలకూర కొనుక్కున్నా కూడా డోన్లో పాలకూర పదికి నాలుగు ఐదు ఇస్తారండి. బెంగళూరులోనే ఒక కట్ట ఇస్తారు ట్వంటీ రూపీస్కి. ఇంకా కా పాలకూర పప్పు వరకే కావాలనుకుంటే మనము ఈ ఆకులు గిల్లుకొని మిగతాది ఒక కట్ట కొనుక్కున్నా కూడా వండేసుకోవచ్చు. లేదు ఇంకా అన్ని ఆకులు ఇంకా కొన్ని గోంగూర, తోటకూర మనం ఇలాగ పెట్టుకున్నాం కదా, చక్రవర్తి కూర, ఆటికి మామిడాకు అన్నీ ఉన్నాయి కదా, ఇంకా వాటన్నిటిగా అవి కొన్ని ఇవి కొన్ని కోసేసుకుందాం అన్న ఉద్దేశంతో నేను కోస్తున్నాను. ఇంకా మనకు మొక్కలు ఇలాగ పెరిగి పెరిగిన తర్వాత చక్కగా మనం ఆకుల వరకు ఇలాగ గిల్లేసుకొని ఆకుల్ని కూర వండుకోవడానికి సరిపోతుందండి. మరలా మరలా గుబురుగా ఆకులు వస్తూనే ఉంటాయి. మనకు మొక్క బతికిందంటే చాలు. ఇంక ఇప్పుడంతా వర్షాలు పడుతున్నాయి కాబట్టి చాలా చక్కగా మనకు మొక్క బాగా పైకే వస్తుంది. ఇంకా పూలు పూత కాయ వచ్చిన తర్వాత మరలా ఒకసారి నేను మీకు చూపిస్తాను. చూడండి, వచ్చిన పాలకూర వరకు చక్కగా కోసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు ఇంకా కొంచెం పెద్దగా అవ్వాలండి, మిగతా చెట్లు కూడా పెద్దగా అవ్వాలి. కాకపోతే డైరెక్ట్ మనకు మనం కంపోస్ట్లోనే మట్టి సాయిల్ మిక్సింగ్ లేకుండా కంపోస్ట్ బిన్లో నుండి కంపోస్ట్ తీసుకొని డైరెక్ట్ పెట్టాను కాబట్టి చాలా ఆరోగ్యంగా అయితే వచ్చింది నాకు. డార్క్ గ్రీన్ వచ్చిందంటే ఆరోగ్యంగా ఉందని చెట్టు అర్థం అండి. ఎలా చెప్పగలవని అనుకుంటారు, ఎందుకంటే లైట్గా మనకి ఎల్లో ఉండి ఉంటే లేతగా ఉంది, కానీ ఇలా డార్క్ కలర్లో మనకు ఆకులు వచ్చినాయంటే మంచి ఆరోగ్యంగా ఉన్న మొక్కలు డార్క్ కలర్లో ఉంటాయి, డార్క్ గ్రీన్లో. ఇప్పుడు ఈ పాలకూర వరకు చూడండి ఎంతైతే వచ్చిందో నాకు ఐదు ఆరు మొక్కలకి. ఇంక ఇదే సరిపోదు కాబట్టి ఇంకా గోంగూర కూడా ఉంది. ఆ గోంగూర కూడా ఏం చేసుకోలేం కాబట్టి ఒక నాలుగైదు చెట్లు ఉన్నాయి అంతే. అందుకు గోంగూర కూడా చక్కగా కోసుకుంటున్నాను. గోంగూరకు మిల్లీ బగ్స్ ఏమో వచ్చినాయండి, వాటిని కొంచెం మనం నీమ్ ఆయిల్ స్ప్రే చేయాలి. కొంచెం లిక్విడ్ సర్ఫ్ వేసి కొంచెం నీమ్ ఆయిల్తో స్ప్రే చేస్తే చక్కగా పోతాయి. లేదా పచ్చిమిర్చి, అల్లము, ఇట్లా చిన్నుల్లిపాయలు అన్నీ కలిపి దంచి స్ప్రే చేస్తే కూడా, మజ్జిగలో కలిపి స్ప్రే చేస్తే కూడా చక్కగా మిల్లీ బగ్స్ పోతాయండి. చెట్టు కూడా మంచి ఆరోగ్యంగా వస్తుంది. ఇంకా నాకు అన్ని ఆకుకూరలన్నీ మొత్తం కోసేసుకుందామన్న ఉద్దేశంతో కోస్తున్నాను. గోంగూర కూడా కోసేస్తున్నాను. చాలా బాగా వండు మనం పెంచుకోవచ్చండి. మనం మన ఇంట్లో ఇప్పుడు మనకు చీప్గానే గోంగూర అవన్నీ దొరికినా కూడా మన ఇంట్లో పండిన పంటను చూస్తే చాలా హ్యాపీగా ఉంటుందండి. అందుకే రైతుకి జోబు నిండకపోయినా కళ్ళు నిండుగా కడుపు నిండుగా ఉంది అన్నట్ల హ్యాపీగా కనబడతాడు. చూడండి, ఇలా ఇది అరటి మామిడి కూర, ఇది కూడా ఉంది. కొంచెము కొంచెము గోయల కూర కూడా ఉందండి, ఇది కూడా కోసేసుకుంటాను. ఇంకా చూసారా, మనం ఎంత చక్కగా మన ఇంట్లో కూడా మనము పాలకూర కొని వండుకున్న తర్వాత దానికి రూట్స్ ఉన్న వాటితో పెట్టుకుంటే మనం చక్కగా పెంచుకోవచ్చు. పాలకూర మొక్కలు కూడా మన ఇంట్లో ఈజీగా పెంచుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, బెల్ ఐకాన్ కొట్టండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలు చూడడం కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఒకసారి ఇలాగ ట్రై చేయండి. Thank you for watching.